Kanya Rasi వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు, అలాగే టో పా పి పు షం నా ఠ పే పో అన్న అక్షరాలతోటి కన్యారాశి వారికి చెందినది. కన్యారాశి వారికి ఈ సంవత్సరం చాలా చాలా అనుకూలంగా ఉండబోతోంది. కన్యారాశి వారికి శని ఆరో ఇంటి నుండి ఏడో ఇంటికి ప్రవేశిస్తారు. ఇది ఒక రకంగా మంచిదని చెప్పవచ్చు. కెరియర్ పరంగా గ్రోత్ ఉంటుంది మరియు చాలా వరకు అనుకూల ఫలితాలు ఉంటాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మే ముప్పై రెండు వేల ఇరవై తేదీ నుండి రాహు కుంభరాశిలో, అలాగే కేతు సింహరాశిలో ప్రవేశిస్తారు. ఈ రెండు గ్రహాల సంచారం వల్ల శుభప్రదంగా ఉంటుందని చెప్పవచ్చు. సమాజంలో గుడ్విల్ పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. శత్రువులపై విజయం సాధిస్తారు. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా అద్భుతమైన కాలం అని చెప్పవచ్చు. ఉద్యోగంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. వైద్య వృత్తిలో ఉన్న వారికి అనుకూల కాలం చెప్పవచ్చు. మీరు అనుకున్న దానిలోనే మంచి సీట్ లభిస్తుంది. డెంటల్, వెటనరీ, కాస్మెటిక్స్ వారికి అనుకూలం అని చెప్పచ్చు. అలాగే హోమియో వైద్యానికి ఆదరణ లభిస్తుంది. క్రీడా సంబంధమైన విషయాల్లో కొంత మానసిక సంతృప్తి లభిస్తుంది. స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగం లభిస్తుంది. స్త్రీ సంతానం మంచి అభివృద్ధిలోకి వస్తారు. Green card, H one B లభిస్తుంది. పిహెచ్డి కోర్సులు పూర్తి చేస్తారు. కార్యాలయంలో సహోద్యోగుల మధ్య విభేదాలు రాకుండా చూసుకోవాలి. మీరు ఎంత కష్టపడినా ఏదో ఒకటి ఇబ్బంది పెడుతుంది. ఒంట్లో ఓపిక ఉన్నప్పుడే సంపాదించాలి అని నిర్ణయించుకుంటారు. ప్రతిరోజు నాగసింధూరం ధరించడం, ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, అలాగే ప్రతిరోజు ప్రతినిత్యం లక్ష్మీ అష్టోత్తరం పఠిస్తే మేలు జరుగుతుంది. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా బాగుంటుంది. ఆటోమొబైల్స్, ట్రావెల్స్ వ్యాపారాలు కలిసి వస్తాయి. మెడికల్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, సుగంధ ద్రవ్యాలు, హెర్బల్స్ వ్యాపారాలు బాగుంటాయి. విద్య, వైద్య, న్యాయ రంగంలో ఉన్నవారికి, ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులకు, లోహపు వ్యాపారస్తులకు, ఆహార సంబంధమైన వ్యాపారస్తులకు ఈ సంవత్సరం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. క్రయ విక్రయాల వల్ల లాభపడతారు. అయితే వ్యవహారాలలో బంధువులు లేక మధ్యవర్తుల వల్ల స్వార్థ ప్రయోజనం కోసం మిమ్మల్ని తప్పు ద్రోవ పట్టించే అవకాశం ఉంది. ప్రతి విషయాన్ని భయపడకుండా ముందుకు వెళ్ళాలి. ఇబ్బంది పెట్టేవారు ఉన్నారు. ఎవరు ఎన్ని చెప్పినా మనస్సాక్షికి అనుగుణంగా వెళ్ళండి. చార్టెడ్ అకౌంట్స్, సాఫ్ట్వేర్, టెక్నికల్ సంబంధించి సామాన్యంగా ఉంటుంది.
తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకూడదు. దశమంలో గురు సంచార ప్రభావం చేత కొంత మానసికమైన ఇబ్బంది ఏర్పడుతుంది. ఆరోగ్యరీత్యా జాగ్రత్తలు తీసుకోవాలి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. భాగస్వామి వ్యాపారం కంటే సొంతంగా వ్యాపారం చేయడానికి ప్రయత్నం చేయండి. పెద్దవారి సలహాలు సూచనలు లాభిస్తాయి. రైతులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. విద్యార్థిని విద్యార్థులకు విదేశీ అయిన సంబంధమైన విషయాలలో విదేశాల్లో చదువుకోవడానికి చేసే ప్రయత్నాలు, గ్రీన్ కార్డ్ మొదలైనవి అనుకూలిస్తాయి. వైద్య విద్య అభ్యసించే వారికి ఈ సంవత్సరం బాగుంటుంది. అన్నీ మనకే తెలుసు అని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇబ్బంది పడతారు. టెక్నికల్, మెడికల్, సిఏ వారికి అనుకూలంగా ఉంది. ప్రభుత్వ సంబంధమైన పోటీ పరీక్షల్లో విజయం సాధించి మంచి ఉద్యోగాన్ని పొందుతారు. ప్రేమ వివాహ సంబంధమైన విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. జాతక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. భార్యాభర్తల మధ్య విభేదాలు రాకుండా చూసుకోవాలి. సంతాన సంబంధమైన విషయాల్లో, ప్రేమ విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఏది చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా అన్నీ మీరే దగ్గరుండి చూసుకోవడం చెప్పదగినది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది. వివాహానికి ముందు ఆస్తిపాస్తులే కాకుండా వధూవరుల జాతక పరిశీలన తప్పకుండా చేసుకుని ముందుకు వెళ్ళండి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. సంతాన సంబంధమైన విషయాలలో డాక్టర్ సలహాలు సూచనలు పాటించండి. మంచి ఫలితాలు పొందుతారు. ఈ సంవత్సరం మీరు ఎంత ప్రయత్నం చేస్తే అంత శుభకార్యాలు సానుకూలపరచుకోగలుగుతారు. ఆదాయానికి మించిన వ్యయాన్ని గ్రహస్థితి సూచిస్తున్నప్పటికీ శుభప్రదమైన ఖర్చులే ఎక్కువగా ఉంటాయి. అందువలన మీరు ఎంతో కొంత మానసిక ఆనందాన్ని పొందుతారు. ఆ ఖర్చులు పెద్దగా మీ కళ్ళకి కనిపించవు. నూతన గృహం కొనుగోలు చేయాలనే మీ ఆశయం నెరవేరుతుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెంపొందుతాయి. కుటుంబ సమస్యలు కొంతకాలం చికాకు వచ్చినా చివరకు సానుకూలపడతాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల్లో మంచి పేరు సంపాదిస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్స్ లభిస్తాయి. వృత్తి ఉద్యోగాల పరంగా ఒడిదొడుకులు ఎదుర్కొంటున్న వారికి ఈ సంవత్సరం తాత్కాలికంగా ఊరట లభిస్తుంది. ఉద్యోగం మారాలనుకునే వారికి రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత ప్రయత్నాలు చేయండి. వైద్య వృత్తిలో ఉన్నవారికి, చార్టెడ్ అకౌంట్స్, ఐఏఎస్, ఐపీఎస్ వారికి ఈ సంవత్సరం బాగుంది. ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నాలు చేసుకోవచ్చు. ప్రభుత్వ సంబంధమైన లావాదేవీలు అనుకూలిస్తాయి. Green card, H one B కోసం ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం బాగుంది. నూతన బ్రాంచీలు ప్రారంభిస్తారు. అప్పుకి దూరంగా ఉండండి. చిరు వ్యాపారాలు, హోటల్, వస్త్ర వ్యాపారం, జ్యువెలరీ, ఫ్యాషన్ డిజైనింగ్, బ్యాంకింగ్ రంగంలో వారికి బాగా రాణిస్తారు. విదేశీ వ్యవహారాలు అనుకూలిస్తాయి. నరదృష్టి అధికంగా ఉంటుంది. జాగ్రత్త వహించండి. మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల కొంతమందికి ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. మొత్తం మీద గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగుంటుంది. ఈ రాశివారు ఈ సంవత్సరం శివస్తోత్రం, విష్ణు అష్టోత్తరం పఠిస్తే మరిన్ని మంచి ఫలితాలు అందుకోగలరు. అలాగే ఏకముఖి రుద్రాక్ష ధరిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఎనిమిది శనివారాలు శ్రీ వెంకటేశ్వర స్వామివారికి అర్చన చేయించండి. మహాలక్ష్మి హోమం చేయించడం చెప్పదగిన సూచన.
ఇంట్లో ఏదైనా ఒకరోజు సుందరాకాండ పారాయణ చేయించండి. నరదిష్టి అలాగే బిజినెస్లో అయినా ఇబ్బందులుంటే తొలగిపోతాయి. అలాగే ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గురువారం నాడు కానీ శనివారం నాడు కానీ వెళ్ళడం చెప్పదగిన సూచన.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.